Hi friends, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో రెండు హెల్దీగా వెయిట్ లాస్ అయ్యే డ్రింక్స్ చూడబోతున్నాము. ఇది సమ్మర్లో మనం ఇలా డ్రింక్స్ తీసుకోవడం చాలా మంచిది. డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది ఈ సమ్మర్లో. నేను ఫస్ట్ డ్రింక్ వచ్చేసి క్యారెట్, కరివేపాకు, ద్రాక్ష తీసుకున్నానండి. మనం కొంచెం వాటర్ వేసుకొని బ్లెండ్ చేసేసుకున్నాను. ఇలా మనం జ్యూస్ తీసుకోవడం వల్ల మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతామండి. మీకు కావాలంటే స్ట్రైన్ చేసుకోకుండా కూడా తాగొచ్చు. నేను స్ట్రైన్ చేసుకుని తాగుతున్నాను. మనం టిఫిన్కి బదులు ఇలా జ్యూసెస్ తీసుకోవడం వల్ల మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతామండి. క్యారెట్లో మనకి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. కరివేపాకు మన హెయిర్కి చాలా మంచిది. నేను ఇలా మార్నింగ్ డ్రింక్ తీసేసుకున్నాను. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇలా మార్నింగ్ డ్రింక్తో స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మనం సెకండ్ డ్రింక్ వచ్చేసి క్యారెట్, బీట్రూటు, కొంచెం ఉసిరికాయ, కొంచెం గ్రేప్స్ వేసుకున్నానండి. గ్రేప్స్ నేను టేస్ట్ కోసం వేసుకున్నాను. మీకు కావాలంటే ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను జ్యూసర్లో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని దాన్ని మంచిగా బ్లెండ్ చేసుకున్నానండి. ఇలా మనం మన వెయిట్ లాస్ కోసం ఇలా మార్నింగ్ డ్రింక్స్ తీసుకోవడం వల్ల మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతామండి. ఇలా నేను స్ట్రైన్ చేసుకున్నాను. మీకు కావాలంటే స్ట్రైన్ చేసుకోకుండా కూడా తాగొచ్చండి. ఇలా నా డ్రింక్ని నేను మార్నింగ్ తీసుకుంటాను. ఇలా మనం మన వెయిట్ లాస్ కోసం మార్నింగ్ డ్రింక్తో స్టార్ట్ చేయడం వల్ల మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతామండి. బీట్రూటు, క్యారెట్ మనకి బ్లడ్ పడుతుంది. Thank you for watching. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.